Atmala Prayanam, journey of souls అనే ఈ పుస్తకాన్ని ఆంగ్లంలో రచించినది డాక్టర్ మైకెల్ Newton. దీనిని తెలుగులోకి అనువదించినది డివైన్ బ్లిస్ పబ్లికేషన్స్.
ఈ 10వ భాగంలో 3వ అధ్యాయమైన స్వగృహానికి తిరిగి రాకను కంటిన్యూ చేద్దాం.
కేసు 8 ఈ విధమైన సమావేశాన్ని మరింత వివరిస్తుంది. చనిపోయిన తరువాత ఎలాంటి సమావేశాన్ని మనం అనుభూతి చెందుతాము అనేది మన ఆధ్యాత్మిక గైడ్ అనుసరించే పద్ధతి మీద, దానితో పాటు వ్యక్తిగతంగా మనకు ఉండవలసిన సత్ప్రవర్తన మీద ఆధారపడి ఉంటుందని తెలుస్తుంది. చనిపోయిన తరువాత ఆత్మల లోకంలో ప్రవేశించినప్పుడు తొలిసారిగా తోటి ఆత్మలను కలిసే సమయం అంతకు ముందు జన్మలలో మనము జీవించిన, మరణించిన పరిస్థితులను బట్టి మారుతూ ఉంటుంది. వ్యక్తులకు తమ ఆధ్యాత్మిక గైడులతో ఉండే అత్యంత సన్నిహిత సంబంధాలను గురించి కేసు 8 తెలియజేస్తుంది. చాలామంది గైడుల పేర్లు మాటల్లా ఉండవు, అవి విచిత్రంగా ధ్వనిస్తాయి. ఒక ఉన్నత ఆత్మను సూచించడానికి గార్డియన్ ఏంజిల్ అనే మతపరమైన పాత పద్ధతిలో ఉపయోగించే పేరును ఇప్పుడు ఆధ్యాత్మికంగా ఉపయోగిస్తూ ఉండడం నాకు ఆసక్తికరంగా కనిపించింది. నిజంగా చెప్పాలంటే ఈ విషయాలను అవివేకంతో నిండినవని, ఆధునిక ప్రపంచంలో ఇమడనివని, కాలం చెల్లిన పురాణ కథలకు ప్రాతినిధ్యం వహిస్తాయని, ఇవి దురుద్దేశంతో ప్రచారంలో ఉంచబడ్డాయని ఒకసారి నేను అనవసరంగా విమర్శించాను. గార్డియన్ ఏంజిల్స్ పట్ల ఆ అపనమ్మకం నాకు ఇప్పుడు ఏమాత్రమూ లేదు. ఆత్మకు స్త్రీ పురుష లింగ లక్షణాలు రెండూ ఉంటాయని నేను పదే పదే విన్నాను. కానీ లింగభేదం ముఖ్యమైనది అని కూడా నా క్లయింట్లు చెబుతుంటారు. ఎదురుగా ఉన్న ఆత్మరూపాలను గుర్తించడానికి ఆత్మలన్నీ స్త్రీ పురుష మానసిక అభిప్రాయాలను ఏర్పరచుకోగలవని నేను తెలుసుకున్నాను. కొత్తగా చేరిన ఆత్మ తనకు సుపరిచితమైన ముఖాలను లింగభేదం ద్వారా గుర్తించడంలో ఉన్న ప్రాముఖ్యతను కేసు 6, 7 వివరించాయి. తరువాత కేసులో కూడా ఇది నిజమే. ఆత్మల లోకంలో ఇతరులకు మానవ రూపంలో కనిపించాలని ఆత్మలు ఎందుకు ఎలా కోరుకుంటాయో తెలియజేయడానికి కేసు 8 ఉదాహరణగా తీసుకోవడానికి మరొక ముఖ్య కారణం. కేసు 8. డాక్టర్, నువ్వు భూమిని, అంతరిక్ష మండలాన్ని దాటి ఆత్మల లోకంలో ఇప్పుడే ప్రవేశిస్తున్నావు. ఈ నిశ్శబ్దం నీకు ఎలా అనిపిస్తుందో చెప్పు. సబ్జెక్ట్: ఈ నిశ్శబ్దం చాలా ప్రశాంతంగా ఉంది. డాక్టర్, నిన్ను కలవడానికి ఎవరైనా వస్తున్నారా? సబ్జెక్ట్: వస్తోంది.
ఆమె నా స్నేహితురాలు రేచల్. నేను చనిపోయిన ప్రతిసారి ఆమె ఇక్కడే నా కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. డాక్టర్, ఇతర జన్మల్లో రేచల్ నీకు సోల్మేట్గా ఉండేదా, లేక ఆమె ఎప్పుడూ ఇక్కడే ఉంటుందా? సబ్జెక్ట్ కొంచెం కోపంతో, ఆమె ఎప్పుడూ ఇక్కడే ఉండదు. లేదు, ఆమె చాలా కాలం నాతోనే ఉంది. నాకు ఆమె అవసరం వచ్చినప్పుడు నా మనస్సులోనే ఎక్కువగా ఉండేది. ఆమె నా సొంత గైడ్. తన సొంతం అన్నట్లు గర్వంగా చెప్పింది. సూచన: సోల్మేట్స్లా సహాయపడేవారి అస్తిత్వాల లక్షణాలు గైడ్స్ లక్షణాల కంటే భిన్నంగా ఉంటాయి. వాటిని గురించి 8వ అధ్యాయంలో పరిశీలిద్దాము. డాక్టర్, ఈ కనిపిస్తున్న అస్తిత్వాన్ని ఆమె అని ఎందుకు పిలుస్తున్నావు? ఆత్మలకు లింగభేదం ఉండకూడదు కదా. సబ్జెక్ట్, ఒక విధంగా అది నిజమే. ఎందుకంటే అక్కడ మనం స్త్రీ పురుష రూపాలను మార్చగలం. చూడగానే నేను గుర్తుపట్టాలని రేచల్ ఒక స్త్రీలాగా నాకు కనిపించాలనుకుంది. అది ఆమె మానసిక భావన కూడా. డాక్టర్, అక్కడ ఆధ్యాత్మిక రూపంలో ఉన్నప్పుడు నువ్వు స్త్రీలా కనిపిస్తున్నావా లేక పురుషుడిలా కనిపిస్తున్నావా? సబ్జెక్ట్, లేదు, ఆత్మల్లా ఉన్న మాకు కొంతకాలం స్త్రీలా కొంతకాలం పురుషుడిలా ఉండాలన్న కోరిక బాగా ఉంటుంది. చివరికి ఈ ప్రత్యేక ఇష్టాలు సమస్థితికి చేరుకుంటాయి. డాక్టర్, వాస్తవానికి ఈ క్షణంలో నీకు రేచల్ ఆత్మ ఎలా కనిపిస్తుందో వివరిస్తావా? సబ్జెక్ట్, ప్రశాంతంగా ఒక యువతిలా ఆమె నాకు బాగా గుర్తుంది. సన్నగా సుకుమారంగా ఉంది. ఆమె ముఖంలో దృఢనిశ్చయం, ఎంతో జ్ఞానం, ప్రేమ కనిపిస్తున్నాయి. డాక్టర్, అంటే నువ్వు భూమి మీద జీవించి ఉన్నప్పుడు కూడా రేచల్ నీకు తెలిసే ఉంటుంది. సబ్జెక్ట్ గతాన్ని మధురంగా తలుచుకుని సమాధానమిచ్చింది. ఒకసారి పూర్వం ఆమె నా జీవితంలో సన్నిహితంగా ఉండేది. ఇప్పుడు ఆమె నా సంరక్షకురాలు. డాక్టర్, ఆమెను చూడగానే నీకేమనిపించింది? సబ్జెక్ట్, ప్రశాంతంగా, నిశ్చలంగా, ప్రేమతో. డాక్టర్, వాస్తవానికి మనుషులు చూసినట్లు నువ్వు రేచల్ని ప్రత్యక్షంగా ఒకరినొకరు కళ్లతో చూసుకుంటారా? సబ్జెక్ట్ సంకోచిస్తూ, అలాంటిదే కాని ఇది వేరే. మనం దాని వెనుక ఉండే మనస్సును చూస్తాము. ఎందుకంటే భూలోకంలో మనం చేసేది అదే. మనం భూమి మీద చూసినట్లే ఇక్కడ కూడా చూడగలం. డాక్టర్, భూమి మీద నువ్వు నీ కళ్లతో చేయగలిగిన ఆ పనిని ఆత్మల లోకంలో కూడా చేయగలవా? సబ్జెక్ట్, ఒక వ్యక్తి కళ్లల్లోకి చూసినప్పుడు అతడు అప్పుడే కలిసినప్పటికీ అంతకు ముందు అతడు బాగా పరిచయమున్నట్లు ఒక వెలుగు కనిపిస్తే అతడి గురించి అది నీకు ఏదో విషయాన్ని చెబుతుంది. ఎందుకలా జరుగుతుందో మనిషిగా ఉన్నప్పుడు మనం గుర్తించలేకపోవచ్చు, కానీ ఆత్మ గుర్తుంచుకుంటుంది.
సూచన: ఆధ్యాత్మిక స్వరూపం యొక్క వెలుగు తన జీవిత భాగస్వాముల మీద వివిధ పద్ధతుల్లో ప్రసరించినప్పుడు అది ఆ జీవిత భాగస్వామి కళ్లల్లో ప్రతిబింబించినట్లు నా క్లయింట్స్ చాలామంది చెప్పారు. ఈ విషయానికి వస్తే నా జీవితంలో ఒకే ఒక్కసారి నా భార్యను తొలిసారి చూసిన క్షణంలోనే ఆమెను గుర్తించగలిగాను. ఆ ప్రభావము నాలో ఉలిక్కిపాటును, దాంతోపాటు ఏదో తెలియని కొంత భయాన్ని కలిగించింది. డాక్టర్: ఒక్కొక్కసారి భూలోకంలో ఇద్దరు వ్యక్తులు కలిసినప్పుడు వారు కలవడం అదే మొదటిసారి అయినా అంతకు ముందే ఒకరికొకరు బాగా తెలిసిన వారిలా అనిపించవచ్చునని అంటావా? సబ్జెక్ట్: అవును, ఇప్పుడు జరుగుతున్నది ఎప్పుడో జరిగినట్లు అనిపిస్తుంది. డాక్టర్: మనం మళ్లీ వెనక్కి ఆత్మల ప్రపంచంలో ఉన్న రేచల్ దగ్గరికి వెళదాం. ఒకవేళ నీ సంరక్షకురాలు మానవ రూపంలో కనిపించకపోయినా ఆమెను నువ్వు ఏదో ఒక విధంగా గుర్తుపట్టగలవా? సబ్జెక్ట్: గుర్తుపట్టగలను. సహజంగా మనసుతోనే మేము ఎప్పుడూ ఒకరినొకరు గుర్తుపట్టగలం. కానీ ఈ విధంగానే బాగుంటుంది. ఇది వింతగా అనిపించవచ్చు గాని పరిచయమున్న ముఖం కనిపించగానే మనలో ఉద్రిక్తత తగ్గి హాయిగా ఉంటుంది. డాక్టర్: అయితే ముఖ్యంగా భూలోకాన్ని విడిచిన వెంటనే తిరిగి మరొక కొత్త ప్రపంచంలో ఇమడడానికి ప్రయత్నిస్తున్న సమయంలో గత జన్మల్లో నీకు తెలిసిన వాళ్ల మానవ రూపాలు కనిపించడం మంచిదేగా? సబ్జెక్ట్: మంచిదే. లేదంటే ప్రారంభంలో దిక్కుతోచని స్థితిలో ఒంటరిగా ఉండాల్సి వస్తుంది. తికమక పడవచ్చు కూడా. ఈ ఆత్మల లోకంలో గతంలో ఉన్న మానవ రూపాల్లో వ్యక్తుల్లాగా కనిపించడం వల్ల నేను తొలిసారిగా ఇక్కడికి వచ్చినప్పటికంటే ఇప్పుడు మరింత వేగంగా ఇక్కడ వాతావరణానికి, పరిస్థితులకు అలవాటు పడ్డాను. ముఖ్యంగా రేచల్ కనిపించడం నాకు మరింత బలాన్నిచ్చింది. డాక్టర్: ఆత్మల లోకంలో సులభంగా సర్దుకుపోవడానికి నువ్వు భూలోకంలో చనిపోయిన ప్రతిసారి రేచల్ వెంటనే నీకు మానవ రూపంలో కనిపించేదా? సబ్జెక్ట్: ఆతృతగా, అవును, ఆమె కనిపించేది. ఆమె నాకు రక్షణనిస్తూ ఉంటుంది. అంతకు ముందే తెలిసిన వాళ్ళను చూసినప్పుడు కూడా నాకు ఆనందంగా ఉండేది. డాక్టర్: నువ్వు వీళ్లతో మాట్లాడతావా? సబ్జెక్ట్: ఎవ్వరూ మాట్లాడరు. మేము మనసుతోనే భావాలు తెలియజేసుకుంటాం. డాక్టర్: అంటే టెలిపతి ద్వారానా? సబ్జెక్ట్: అవును. వేరే ఎవ్వరూ తెలుసుకోలేని విధంగా ఆత్మలు అంతరంగికంగా భావాలను తెలుపుకోవడానికి వీలవుతుందా? సబ్జెక్ట్ కాసేపు ఆగి, ఆత్మీయత కోసం అంతరంగికంగా మాట్లాడుకోగలవు. డాక్టర్: అది ఎలా జరుగుతుంది? సబ్జెక్ట్: స్పర్శ ద్వారా. దీనినే స్పర్శభావ ప్రకటన అని అంటారు. సూచన: రెండు ఆత్మలు ఒకదానికొకటి దగ్గరగా వచ్చినప్పుడు విద్యుత్ ధ్వని తరంగాల రూపంలో అవి తమ అంతరంగిక ఆలోచనలను ప్రసారం చేసుకోగలవని నా సబ్జెక్టులు అంటారు.
హిప్నాసిస్లో ఉన్నప్పుడు చాలామంది సబ్జెక్టులు తమ ఈ అంతరంగిక రహస్య సంభాషణల గురించి మాట్లాడడానికి ఇష్టపడరు. డాక్టర్: సరే మరి, ఆత్మలా ఉండే నువ్వు నీ మానవ రూపాలను ఎలా ప్రదర్శించగలవో నాకు చెప్పగలవా? సబ్జెక్ట్: నా శక్తి పదార్థం నుండి నేను కోరుకున్న, ప్రదర్శించాలనుకున్న రూపాల గురించి నేను ఆలోచిస్తాను, అంతే. కానీ ఇలా కనిపించే సామర్థ్యం నాకు ఎలా కలుగుతుందో మీకు చెప్పలేను. డాక్టర్: సరే, అయితే నువ్వు నీతో ఉన్న ఇతర ఆత్మలు వివిధ సందర్భాలలో కొన్ని రూపాలను ఎందుకు ప్రదర్శిస్తూ ఉంటారో చెప్పగలవా? సబ్జెక్ట్: చాలాసేపు ఆగి, వేరొకరిని చూసినప్పుడు ఎక్కడ ఉన్నాము, అప్పుడు మన మానసిక స్థితి ఎలా ఉంది అనే వాటి మీద అది ఆధారపడి ఉంటుంది. డాక్టర్: నేను తెలుసుకోవాలనుకున్నది అదే. ఆ గుర్తించడం గురించి బాగా వివరించు. సబ్జెక్ట్: చూడండి, ఇక్కడ ఒకరిని కలిసినప్పుడు గుర్తించడం అనేది ఒక వ్యక్తి మనోభావాల మీద ఆధారపడి ఉంటుంది. వాళ్ళు ఏ రూపంలో నీకు కనిపించాలనుకుంటున్నారో, నువ్వు ఏ రూపాన్ని చూడాలని వాళ్ళు అనుకుంటున్నారో ఆ రూపంలోనే మీకు కనిపిస్తారు. నువ్వు వారిని కలిసిన పరిస్థితుల మీద కూడా అది ఆధారపడి ఉంటుంది. డాక్టర్: మరంత సూటిగా స్పష్టంగా చెప్పగలవా? శక్తి రూపాలు వేరే ఆత్మలకు భౌతిక రూపాలుగా కనిపించడానికి కారణమయ్యే వివిధ పరిస్థితులు ఏమిటి? సబ్జెక్ట్: నువ్వు ఏ స్థాయిలో ఉన్నావు, వాళ్ళు ఏ స్థాయిలో ఉన్నారు అనే దాని మీదే ఇది ఆధారపడి ఉంటుంది. అదే తేడా. ఆత్మలు ఒక కోణం నుండి కొన్ని అంశాలను, ఆకృతులను చూపాలనుకుంటాయి. కానీ నీకు వేరే సందర్భంలో మరోలా అనిపించవచ్చు. సూచన: ఈ ఆత్మల ప్రపంచం అనే పుస్తకంలో ముందుకు వెళుతున్న కొద్దీ ఆధ్యాత్మిక సామ్రాజ్యం గురించి వివరించడం జరుగుతుంది. డాక్టర్: అంటే ఇక్కడ ప్రవేశించే ముఖద్వారం దగ్గర ఒక ఆత్మ ఒక రూపాన్ని చూపితే, ఆ తరువాత అదే ఆత్మ వేరే పరిస్థితిలో, వేరే సందర్భంలో వేరే రూపాన్ని చూపిస్తుందంటావా? సబ్జెక్ట్: అవును, అంతే. డాక్టర్: ఎందుకని? సబ్జెక్ట్: నేను మీకు చెబుతున్నట్లుగా ఆ సమయంలో మేము ఏమనుకుంటున్నాము, మా మనోభావాలు ఎలా ఉన్నాయి, ఆ వ్యక్తితో మాకు ఉండే సంబంధం ఏమిటి, మేము ఎక్కడ ఉన్నాము అనే దానిని బట్టి మేము ఒకరికొకరు ఎలా వ్యక్తమవుతామనేది చాలా వరకు ఆధారపడి ఉంటుంది. డాక్టర్: నేను సరిగ్గా అర్థం చేసుకున్నానో లేదో దయచేసి చెప్పు. ఆత్మలు పరస్పరము ప్రదర్శించాలనుకునే రూపాలు అవి ఆత్మల లోకంలో ఉన్న సమయం మీద, సందర్భం మీద, ప్రదేశం మీద, వాటి మానసిక స్థితి మీద, ఒక్కొక్కసారి అవి కలుసుకున్న వాటి మానసిక స్థితిగతుల మీద కూడా ఆధారపడి ఉంటాయంటావా?
సబ్జెక్ట్: ముమ్మాటికి అది రెండు వైపులా పనిచేస్తుంది. ఆ రెండిటికి సంబంధం ఉంది. డాక్టర్: ఈ రెండు ఆత్మల రూపాలు ఇలా మారుతూ ఉంటే అప్పుడు ఒక ఆత్మ యొక్క చైతన్య స్వభావం ఏమిటో మనకు ఎలా తెలుస్తుంది? సబ్జెక్ట్: నువ్వు వ్యక్తపరిచే రూపం నువ్వు నిజంగా ఎవరివి అనేది మా నుండి దాచలేదు. ఏదేమైనప్పటికీ ఇది మనకు భూమి మీద తెలిసిన ఉద్వేగం లాంటిది కాదు. ఇక్కడ అది చాలా నిగూఢంగా ఉంటుంది. మనము కొన్ని లక్షణాలను, ఆలోచనలను ఎందుకు వ్యక్తపరుస్తామనేది మన అభిప్రాయాల మీద ఆధారపడి ఉంటుంది. డాక్టర్: అభిప్రాయాలా అంటే ఆ సమయంలో ఉండే నీ సెంటిమెంట్లని ఉద్దేశమా? సబ్జెక్ట్: అవును, ఒక విధంగా అలాంటిదే. ఎందుకంటే మా భౌతిక జీవితాల్లో కొన్ని విషయాలను కనుగొన్నప్పుడు ఆలోచనలను అభివృద్ధి చేసే వేరే ప్రాంతాల్లో ఈ మానవ రూపాలు ఒక భాగంగా ఉండేవి. ఇక్కడ కూడా మేము వాటిని కొనసాగిస్తున్నాం, అంతే. డాక్టర్: సరే, మన ప్రతి గత జీవితంలో వేరువేరు ముఖాలు, వేరువేరు రూపాలు ఉంటాయి కదా. మరి మనం చనిపోయిన తరువాత మళ్లీ జన్మించడానికి మధ్య ఉండే జీవిత కాలంలో ఏ ముఖాన్ని లేదా ఏ రూపాన్ని మనం ప్రదర్శిస్తాం? సబ్జెక్ట్: అన్నింటినీ కలిపేస్తాం. ఏ విషయం గురించి చెప్పాలనుకుంటున్నామో దానిని బట్టి ఎదుటి వ్యక్తి ఏ రూపాన్నైతే బాగా గుర్తిస్తాడో దానినే ప్రదర్శిస్తాం.
ధన్యవాదాలు మాస్టర్స్. మూడవ అధ్యాయమైన స్వగృహానికి తిరిగి రాకలోని మిగిలిన భాగాన్ని రేపు తెలుసుకుందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ పద్మజ.